Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ D.Sc.కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి ఎంతో యూజ్ఫుల్ అయినటువంటి వీడియో అన్నమాట ఇది. చాలామంది సైకాలజీ గురించి చేయమని అడగటంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈ మనోవిజ్ఞాన్ దీంట్లో అతి ఇంపార్టెంట్ అయినటువంటి, చాలా చాలా ఇంపార్టెంట్, ఎప్పుడు కూడా దీంట్లో క్వశ్చన్స్ తప్పనిసరిగా వస్తాయన్నమాట. baala vikas లేకపోతే vikas ki avastae, ఆ చాప్టర్ గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు దీనిలో వివిధ స్టేజెస్లో, అవస్థల్లో శిశువు యొక్క పరిస్థితి లేకపోతే పిల్లల యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళలో ఎటువంటి మార్పులు ఉంటాయి, ఎటువంటి విశేషతలు ఉంటాయి, అలాగే ఎవరు ఎటువంటి నిర్వచనాన్ని ఇచ్చారు మొదలగు విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాము. ఈ బాల వికాస్లో త్రీ స్టేజెస్ ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే shaisavaavasta, baalyavasta, kishoravasta. ఆ తర్వాత వచ్చేది ప్రౌఢావస్థ అన్నమాట. అయితే మనకి ఇక్కడ baala vikas అన్నాం కాబట్టి బాల వికాస్లో మాత్రం మూడు స్టేజెస్ అన్నమాట. అయితే దీనికి ముందు కూడా ఒక స్టేజీ ఉంది, అదేంటంటే ప్రసవ పూర్వ అవస్థ, అంటే గర్భావస్థ అన్నమాట. తల్లి గర్భంలో ఉన్నప్పుడు అన్నమాట. మరి దీనికి పీరియడ్ ఎంత అంటే తల్లి ప్రసవ పూర్వ అవస్థ నెలలో చూసుకున్నట్టయితే నైన్ మంత్స్, డేస్లో చూసుకుంటే టూ ఎయిటీ డేస్ అనమాట, రెండు వందల ఎనభై రోజులు కానీ తొమ్మిది నెలలు కానీ అనమాట. దేని కాలం ఇది అంటే ప్రసవ పూర్వ అవస్థ లేకపోతే గర్భావస్థ అనమాట. తర్వాత శిశువు జన్మించిన దగ్గర నుండి shaisavaavasta, baalyavasta, kishoravasta మూడు అవస్థలు అనమాట. మరి इस अवस्था की शुरुआत माँ के गर्भ से होती है. ఈ స్టేజీ తల్లి యొక్క గర్భంలో స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ శరీరక వికాస్ అవుతాయి, అంటే గర్భంలో ఉండగానే శిశువుకి కావలసినటువంటి అన్ని అంగాలు కూడా, అవయవాలు కూడా ఏర్పడతాయి అన్నమాట. కాళ్ళు, చేతులు, తల, మెదడు, ఇవ ఇట్లా అన్ని భాగాలు కూడా శారీరకంగా అభివృద్ధి అనేది గర్భంలోనే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ స్టేజెస్ గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. shaisavaavasta అనేది జీరో టు ఫైవ్, అంటే జన్మసే పాంచ్ వర్ష తక్ అనమాట. పుట్టిన దగ్గర నుండి ఐదు సంవత్సరాల వరకు ఉన్న కాలాన్ని shaisavaavasta అంటాము. తర్వాత baalyavasta ఆరు నుండి పన్నెండు సంవత్సరాల వరకు ఉన్న కాలము. kishoravasta పన్నెండు నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి కాలం అన్నమాట. అయితే ఇక్కడ రెండు పన్నెండులు వచ్చినాయి కదా అంటే ఈ kishoravasta అనేది పదకొండు పన్నెండు సంవత్సరాల మధ్యలో మొదలవుతుంది. అప్పుడు baalyavasta క్లోజ్ అయిపోతుంది అనమాట. అందుకని ఇక్కడ రెండిట్లో కూడా పన్నెండు అనేది వచ్చింది. మనకి ఇది ఇంగ్లీష్లోకి వచ్చేటప్పటికి టీనేజ్ అని అంటాం అన్నమాట. ఇవి అవస్థల గురించి అన్నమాట. ఇది కాకుండా ఇంకొకటి ఉంది, అది ఏంటంటే శైశవ కాల్. శైశవ కాల్ ఇది జన్మసే దో వర్ష, పుట్టిన దగ్గర నుండి రెండు సంవత్సరాల వరకు ఉన్నటువంటి కాలాన్ని శైశవ కాల్ అంటాము. తర్వాత పూర్వ baalyavasta వచ్చేటప్పటికి రెండు నుండి ఆరు సంవత్సరాల వరకు, ఉత్తర baalyavasta వచ్చేటప్పటికి ఆరు నుండి పన్నెండు సంవత్సరాలు, kishoravasta వచ్చేటప్పటికి పన్నెండు నుండి పద్దెనిమిది అనమాట. ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం క్వశ్చన్ని జాగ్రత్తగా చదువుకోవాలి. శైశవ కాల, shaisavaavasta. శైశవ కాలం అయితే జీరో సే దో తక్, శూన్య సే దో తక్ అనమాట. శైశవ అవస్థ అయితేనేమో జన్మసే పాంచ్ వర్ష తక్ అనమాట. ఇప్పుడు ఈ shaisavaavastalo ఆ శిశువు యొక్క లక్షణాలు కానీ, అతనిలో వచ్చేటటువంటి శారీరక మార్పులు కానీ, గుణాలు కానీ అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. శైశవావస్థ మే మాతా పితా పర్ నిర్భర్ రహతా హై. మనకి ఫైవ్ ఇయర్సే కాబట్టి ఈ ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్నటువంటి పిల్లలు తల్లిదండ్రుల మీదే ఆధారపడి ఉంటారనమాట. వాళ్ళు సొంతగా ఏమీ చేసుకోలేరు. ఉస్కా వ్యవహారం మూల ప్రవృత్తియోం సే హోతా హై. వాళ్ళ ప్రవర్తన అంతా కూడా మూల ప్రవృత్తి అంటే జ్ఞానేంద్రియాలు అనమాట. జ్ఞానేంద్రియాలు ఎలా సూచిస్తే అలా చేస్తారు కానీ వాళ్ళకి ఆలోచన చేతనాశక్తి అనేది ఉండదనమాట. ఉదాహరణకి ఏంటంటే భూక్ లగ్నేసే రోతా హై అంటే చిన్నపిల్లలకి ఇంకా మాటలు కూడా రావు కాబట్టి మరి వాళ్ళ యొక్క అవసరాలని తీర్చుకోవాలి. తీర్చుకోవాలంటే ఏం చేయాలి అంటే వాళ్ళ ఇంద్రియాలతోటి వాళ్ళు ఇంద్రియాలు ఎలా సూచిస్తే అలా ప్రవర్తించి వాళ్ళ యొక్క అవసరాలని తీర్చుకుంటారు. ఉదాహరణకి ఆకలి అవుతుంది, అమ్మకి చెప్పాలి, ఎలా చెప్పాలి, మాటలు రావు కాబట్టి ఏం చేస్తాడంటే పిల్లవాడు ఏడుస్తూ ఉంటాడు. పదే పదే ఏడుస్తుంటే ఆహా వీడికి ఆకలైందా లేకపోతే అనారోగ్యంగా ఉందా ఏంటా అనేది తల్లి తను చూసి తెలుసుకుంటుందన్నమాట. నాకు ఆకలి అవుతుంది అని చెప్పి తన కోరిక తీర్చడానికి, తన ఆహారాన్ని పొందడానికి ఏం చేస్తాడంటే ఏడుస్తాడనమాట. తేజ్ సే శారీరక ఔర్ మానసిక వికాస్ హోతా హై. ఈ ఫైవ్ ఇయర్స్ లోపల పిల్లల్లో పెరుగుదల బాగా ఉంటుంది, శారీరకంగా ఉంటుంది, తర్వాత మానసికంగా కూడా చాలా స్పీడ్గా ఉంటుందన్నమాట. సీఖనేకి అవస్థ యా అధిగంకి అవస్థ. ఈ shaisavaavastane సీఖనేకి అవస్థ లేకపోతే అధిగం, అధిగం అన్నా కూడా సీఖన లెర్నింగ్ అనమాట, ఆ స్టేజీ అని అంటారనమాట. ఎందుకంటే ప్రతిదీ కూడా ఇంట్లో పెద్దవాళ్ళని అనుకరిస్తూ ఉంటారు, వాళ్ళు ఏది చూస్తే అది చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఏ పనులు చేస్తూ ఉంటే వీళ్ళు కూడా అవే పనులు చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇక్కడ నేర్చుకునేటటువంటి కౌశలం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ స్టేజీలో. ఇంకా ఈ స్టేజీలో నైతికత కా అభావ్ హోతా హై. నైతిక విలువలు తెలియవు అనమాట. మంచి చెడు అనేటటువంటివి ఆలోచన శక్తి కానీ అలాంటివి ఏమీ అతనికి తెలియదు అనమాట. ప్రాథమిక సామాజీకరణ की ప్రక్రియ इस अवस्था में ही होती है. సామాజీకరణ అంటే ఏంటి? సమాజం, ఇద్దరు అంతకంటే వ్యక్తులు ఉన్నటువంటి దానినే సమాజము అంటాము. కానీ వీళ్ళు బయట ప్రపంచం తెలియదు అనమాట. ఐదు సంవత్సరాల లోపల ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు. కాబట్టి ఇంట్లో వ్యక్తులతోటే వీళ్ళకి పరిచయం ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళ సమాజం ఏంటంటే కుటుంబం అన్నమాట. దాన్ని ప్రాథమిక సామాజీకరణ అనేది ఈ baalyavasta అది shaisavaavasthaలో స్టార్ట్ అవుతుందన్నమాట. సీక్నే కా ఆదర్శకాల్, శైశవావస్థనే సీక్నే కా ఆదర్శకాల్ అంటే ఎక్కువ నేర్చుకునేటటువంటి కెపాసిటీ ఉంటుందన్నమాట ఆ వయసులో. జీవన్కి ఆధార్శిల నీవు రకనేకి అవస్థ హై. జీవితానికి పునాది వేసుకునేటటువంటి అవస్థ ఏది అంటే శైశవ అవస్థ అన్నమాట. Eighty five to ninety percent మానసిక और శారీరక వికాస్ హోతా హై. ఈ స్టేజీలో మనకి శైశవావస్థలో దాదాపు ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ అతను శారీరకంగాను మానసికంగాను అభివృద్ధి చెందుతూ ఉంటాడనమాట. అయితే ఇప్పుడు ఈ అవస్థలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటారు. అతడు ప్రవర్తన అంతా కూడా ఇంద్రియాల మీదే ఆధారపడి ఉంటుంది. శారీరకంగా మానసికంగా చాలా అభివృద్ధిని పొందుతారు. దీన్ని సీఖ్నే లేకపోతే అధిగమకి అవస్థ అని చెప్పి అంటాము. ఇక్కడ ప్రాథమిక సామాజికరణ అంటే అతనికి కుటుంబం అనమాట. ఆ కుటుంబంతో ఆ స్టేజీ నుండి స్టార్ట్ అవుతుందన్నమాట. దీన్నే సీఖ్నిక ఆదర్శకాల్ అని కూడా అంటారనమాట. మరి శైశవావస్థకి ఉన్నటువంటి ఉపనామాలు ఏంటంటే ఖిలౌనోకి ఆయు, బొమ్మలతో ఆడుకునేటటువంటి వయసు, అనుకరణ ద్వారా సీఖ్నేకి అవస్థ, ఇతరులను అనుకరించి నేర్చుకునేటటువంటి స్టేజీ అనమాట. సంస్కారంకి నిర్మాణకి అవస్థ, సంస్కారాలని నిర్మించుకునేటటువంటి స్టేజీ అది. ఆంతరిక్ చింతన్కి అవస్థ, వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకునేటటువంటి అవస్థ. సీఖనే కా ఆదర్శకాల్, ఇది నేర్చుకుంటానికి ఆదర్శకాలం అని చెబుతారు. జీవన్ కా మహత్వపూర్ణ కాలు, ఇది జీవితంలో గొప్ప కాలము అని చెప్పేసి అంటారనమాట. ఇవన్నీ కూడా వాటి యొక్క ఉపనామాలు. ఖేల్నాకి ఆయు కిస్ అవస్థ మే అంటే shaisavaavasta. అట్లాగే అనుకరణ ద్వారా సీఖ్నేకి అవస్థ అన్నా కూడా క్వశ్చన్స్ ఈ విధంగా వస్తాయి. లేకపోతే ఏదైనా హిన్ క్వశ్చన్ లాగా ఇచ్చేసేసి ఒక ఇన్సిడెంట్ని ఇది ఏ అవస్థకి చెందింది అని చెప్పి కూడా మనకి అడగచ్చు అనమాట. జీవన్ కా మహత్వపూర్ణ కాల్ అనేది ఏమిటి అంటే shaisavaavasta అనమాట. కాబట్టి ఇవన్నీ మనం జాగ్రత్తగా అంత బట్టి కొట్టాల్సిన పని లేదు. ఎందుకంటే మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ, పెళ్ళైన వాళ్ళైతే వాళ్ళ పిల్లలు కానీ, ఏదైనా ఆ పిల్లల యొక్క ప్రవర్తనని మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే వీటిని ఈజీగా రాసేయచ్చు అనమాట. తర్వాత మరి వీటి నిర్వచనాలు ఎవరు ఏ విధంగా చెప్పారు అంటే వ్యాలంటైన్ ఏం చెప్పారంటే shaisavaavasta సీఖనే కా ఆదర్శకాల్ అని చెప్పారనమాట. థార్నడాయిక్ ఏం చెప్పారంటే తీన్ సే ఛే వర్ష కి ఆయు కా బాలక్ అర్ధ స్వప్నావస్థ మే హై. మూడు నుండి ఆరు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు అర్ధ స్వప్నావస్థ వాళ్ళు అని చెప్పి థార్నడాయిక్ చెప్పాడు. ఫ్రాయిడ్ ఏం చెప్పారంటే వ్యక్తి కో జో కుచ్ బననా హై వహ్ చార్ పాంచ్ వర్షం మే బన్ జాతా హై. ఏ వ్యక్తి అయినా సరే ఏమి అవ్వాలి అనుకుంటాడో దానికి పునాది నాలుగు ఐదు సంవత్సరాల్లోనే వేసుకుంటాడు అని చెప్పారు. వాట్సన్ shaisavaavasta shaisavaavasta में सीखने की गति और विकास की सीमा अन्य अवस्थाओं की तुलना में अधिक होती है. ఈ శై శైశవావస్థలో నేర్చుకునేటటువంటి వేగం కానీ అభివృద్ధి కానీ మిగిలిన స్టేజీల కంటే కూడా చాలా ఎక్కువగా ఉంటుంది వాటితో పోల్చుకుంటే అని వాట్సన్ గారు అన్నారు. గైసల్ ప్రథమ చే వర్ష బాలక్ బాద్ కే బారహ వర్షంకి దుగునా సీఖ్ జాతా హై. మొదటి ఆరు సంవత్సరాలు, ఆ తర్వాత ఆరు సం పన్నెండు సంవత్సరాలు అంటే baalyavasta, kishoravasta, ఆ రెండు అవస్థల కంటే కూడా రెట్టింపు ఫస్ట్ శైశవావస్థలోనే నేర్చుకుంటాడు అని చెప్పారు గైసల్ గారు. गुड एनफ व्यक्ति का जितना भी मानसिक विकास होता है उसका आधा तीन वर्ष की आयु तक हो जाता है. ఏ వ్యక్తిలో అయినా సరే మానసిక అభివృద్ధి ఎంత చెందుతుందంటే ఆ దానికి పునాది మూడో సంవత్సరంలోపే, మూడో సంవత్సరాల వరకు దానికి పునాది అనేది వేస్తారు అని గడ్ ఎనఫ్ అని ఆయన చెప్పారనమాట. క్రీ అండ్ క్రో ఇన్హోనే బీస్వీ శతాబ్ది కో బాలక్ కి శతాబ్ది కహా హై. ఇరవయో శతాబ్దం బాలల యొక్క శతాబ్దము అని చెప్పి అన్నారనమాట. ఈ స్టేజీలో పిల్లలకి ఆలోచన శక్తి కానీ, మోసం చేసే శక్తి కానీ, నైతిక విలువలు కానీ ఏమీ తెలియవు అనమాట. అందుకని వీళ్ళు అబద్ధం ఆడటం అనేది తెలియదు. ఈ స్టేజీలో వాళ్ళు నిజాన్నే మాట్లాడతారనమాట. ఇది ఖిలోనోంకి ఆయు, తర్వాత జీవన్ కా మహత్వపూర్ణ కాలు, తర్వాత అనుకరణ ద్వారా సీఖనేకి కాలు అనమాట ఈ shaisavaavasta. ఇప్పుడు నెక్స్ట్ బాల్యావస్థకు వెళ్దాం. baalyavasta చేసే బారహ వర్ష తక్, దీన్ని చైల్డ్హుడ్ అని కూడా అంటారు అనమాట. ఇసే జీవన్ కా అనోఖా కాల్ కహతే హై. మనకి శైశవావస్థను ఆదర్శ కాల్ అంటే దీన్ని అనోఖా కాల్ అని చెప్పి అన్నారనమాట. ఆరంభిక స్కూల్కి ఆయు కహా జాతా హై. ఇంకా అంటే సిక్స్ ఇయర్స్ వచ్చేప్పటికి స్కూల్లో జాయిన్ అవుతారు కాబట్టి ఇది ఆరంభిక స్కూల్కి ఆయు అని కూడా చెప్పారు. స్ఫూర్తికి అవస్థ అని కూడా అన్నారు. అలాగే అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఆలోచన శక్తి అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. గంధీ అవస్థ అంటే ఈ స్టేజీలో వీళ్ళు ఆటలు ఎక్కువగా ఆడుతూ ఉంటారనమాట. ఆటలు ఎక్కువగా బురదలోను మట్టిలోను పొల్లాడుతూ ఉంటారు, ఓ ఒళ్ళంతా మురికి చేసుకుంటూ ఉంటారు. కాబట్టి దీన్ని గంధీ అవస్థ అని కూడా గంధీ అవస్థ అని కూడా అన్నారనమాట. ఖేల్కి అవస్థ, ఈ స్టేజీలో బాగా ఆటలాడతారనమాట.
shaisavaavastalo ఖిలోనోకి ఆయు అన్నారు, ఇక్కడేమో ఖేల్కి అవస్థ అన్నారు అన్నమాట. ఈ అవస్థ మే సంగ్రహణకి ప్రవృత్తి తేజ్ సే వికసిత్ హోనే లగతి హై. ఈ స్టేజీలో సంగ్రహించుకోవటం, అన్నీ పోగు చేసి దాచిపెట్టుకుంటూ ఉంటారన్నమాట. కొత్త కొత్త వస్తువులు వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా సేకరించుకుంటూ ఉంటారు. అందుకని ఈ స్టేజీని సంగ్రహానికి ప్రవృత్తి తేజ్ సే వికసిత్ హోతీ హై. ఇంకా ఏంటంటే యా టోలీకి అవస్థ కహా జాతా హై. టోలీ అంటే సమూహాలు అనమాట. అంటే స్కూల్కి వెళ్తారు కాబట్టి ఫ్రెండ్స్ తోటి గ్రూపులు గ్రూపులుగా ఉండడం చేస్తూ ఉంటారు. దీన్నే టోలీకి అవస్థ లేకపోతే సమూహకి అవస్థ అని కూడా అంటారు. తార్కిక చింతనకి అవస్థ అంటే దాన్ని ప్రతిదీ కూడా అది ఎందుకు ఇదేంటి అని అట్లా విమర్శిస్తూ ఆలోచన శక్తితో చేస్తూ ఉంటారు అన్నమాట. इस अवस्था में बालिकाओं में बालकों से अधिक హై ऊंचाई होती है. ఈ స్టేజీలో బాలికలు బాలుర కంటే కూడా ఎక్కువ హైట్ పెరుగుతూ ఉంటారు అన్నమాట. బాల్యావస్థలో బాలుర కంటే బాలికలు హైట్ పెరుగుతారు. ఇక్కడ ఏంటంటే shaisavaavastalo అయితేనేమో బాలిక బాలురు హైట్ పెరుగుతారు, బాలికలు తక్కువ ఉంటారు అన్నమాట. baalyavasta వచ్చేటప్పటికేమో బాలురు హైట్ తగ్గిపోతారు, బాలికల్లో పెరుగుదల అనేది ఉంటుంది. kishoravastalo వచ్చేటప్పటికి మళ్ళీ బాలురు హైట్ పెరుగుతారు, బాలికలు తక్కువ ఉంటారు. shaisavaavastalo kishoravastalo బాలురు హైట్ పెరుగుతారు, బాల్యావస్థలోనేమో బాలికలు హైట్ ఎక్కువగా పెరుగుతారు అన్నమాట. ఈ స్టేజీలోకి వచ్చేటప్పటికి వీళ్ళు అబద్ధాలు ఆడటం నేర్చుకుంటూ ఉంటారన్నమాట. వాళ్ళతో చూసి వీళ్ళతో చూసి అన్నీ అబద్ధాలు ఆడటం, ఏదో ఒకటి ఎస్కేప్ అవ్వటము. మనం ఒకటి అడిగితే దాన్ని అబద్ధం చెప్పావని చెప్పి మనం అడిగినా కూడా అది వేరే వాళ్ళ పక్క మీదకి నెట్టేయడం, ఈ పిల్లల్లో సహజంగా జరిగేటటువంటి లక్షణాలు అన్నమాట. ఇట్లాంటి అయితే shaisavaavastaloనేమో నిజమే మాట్లాడతారు, baalyavasta వచ్చేటప్పటికేమో అబద్ధాలు కూడా ఎక్కువ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నమాట. మనం స్కూళ్ళలో అయినా పిల్లలైనా చూడండి, ఏదన్నా అడిగితే మన పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే దీంట్లో ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మరి బాల్యావస్థకి ఉపనామాలు ఏంటి అంటే గందీ అవస్థ, మురికిగా ఉండేటటువంటి అవస్థ, ఖేల్కి అవస్థ, shaisavaavasta ఏమో కిలోనోకి ఆయు, ఇదేమో ఖేల్కి అవస్థ. ఇక్కడేమో సమూహ టోలీకి అవస్థ, ఇక్కడ గ్రూపులు గ్రూపులుగా ఉంటారనమాట. అక్కడైతే అతని సామాజీకరణ పరివార్ కుటుంబంతో మాత్రమే ఉంటుంది. జీవన్ కా అనోఖా కాల్ baalyavasta అయితే shaisavaavasta జీవన్ కా ఆదర్శ కాలు, ఇది అనోఖా కాల్ అనమాట. స్ఫూర్తికి అవస్థ, మనం ఏదన్నా అడిగితే ఎంత తెలివితేటలుగా చెప్తున్నారంటే ఈ రోజుల్లో అయితే మనం వాళ్ళకి సమాధానం కూడా చెప్పలేకపోతున్నాం అనమాట. అలా ఉంటుంది వాళ్ళ యొక్క స్ఫూర్తి అనమాట. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ మిథ్యా పరిపక్వతకి అవస్థ అంటాం అనమాట. మిథ్యా పరిపక్వతకి అవస్థ ఏది అంటే baalyavasta అనమాట. అంటే ఇక్కడ జూట్ బోల్నే కా ప్రయాస్ కర్తా హై, ఎక్కువగా అబద్ధాలు ఆడేటటువంటి ప్రవృత్తి వీళ్ళలో ఉంటుందన్నమాట. అందుకని ఇది మిథ్యా పరిపక్వతకి అవస్థ అనడం ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఎందుకంటే కంపారిజన్గా చెబుతుంది, ఇలా కంపారిజన్తో చదివితే మీకు గుర్తుంటాయి అన్నమాట విన్నా కానీ, అందుకని కొంచెం కంపారిజన్ చేసి చెప్తూ ఉన్నాం అన్నమాట. అయితే వీళ్ళ యొక్క నిర్వచనాలు ఎలా ఉన్నాయంటే కాల్వా బృష్ ఏమన్నారంటే baalyavasta కా జీవన్ కో అనోఖా కాల్ కహా హై. baalyavasta ని జీవితంలో అనోఖా కాల్ అని చెప్పి అన్నారు, అక్కడ ఆదర్శ కాల్ అన్నారు. రాస్ కే అనుసార్ మిథ్యా పరిపక్వత కా ఛద్మ కాల్ కహా హై. మిథ్యా పరిపక్వత యా ఛద్మకాల్ కహా హై. రాస్ అని ఆయన మిథ్యా పరిపక్వత లేకపోతే ఛద్మకాల్ అని కూడా అన్నారనమాట. బ్లేయర్ వా జోన్స్ అనే ఆయన बाल्यावस्था यह समय है जब व्यक्ति के आधारभूत दृष्टिकोणों, मूल्यों और आदर्शों का बहुत सीमा तक निर्माण होता है. ఇక్కడ ఆదర్శాలు, దృష్టికోణాలు, విలువలు అనేటటువంటి చాలా వరకు నిర్మించబడి ఉంటాయని బ్లేయరు జోన్స్ చెప్పారనమాట. स्टेन के अनुसार शायद ही ऐसा कोई खेल हो जिसे दस वर्ष का बालक ना खेला हो. ఈయనేం చెప్పాడంటే బహుశా పది సంవత్సరాల పిల్లవాడు ఆడని ఆటలంటూ ఉండవు, అంటే అన్ని ఆటలు కూడా అతను ఆడేసి ఉంటాడనమాట. ఇది ఖేల్కి అవస్థ కదా, అందుకని అన్ని రకాల ఆటలు కూడా ఆడేస్తూ ఉంటాడని చెప్పి మనకి ఈ baalyavasta గురించి చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ kishoravasta. దీన్నే అడోల్సెన్స్ అంటారు. ఈ అడోల్సెన్స్ అనే పదము లాటిన్ భాష నుండి వచ్చిందనమాట. దీని ఏంటంటే పరిపక్వతకి ఓర్ బడన అంటారు. దీన్ని స్టెన్లే హాల్ అనేటటువంటి ఆయన ఒక ప్రసిద్ధి పుస్తకం అనమాట. ఇది పంతొమ్మిది వందల నాలుగులో రచించడం జరిగిందనమాట. ఎడ్సోల్సన్, ఇది కూడా మనకు బిట్స్కి వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎడ్సోల్సన్ అనేది ఏ పదము, ఏ భాషా పదము అంటే లాటిన్ వర్డ్ అనమాట. ఇది పరిపక్వతకి ఓర్ బడన అనమాట. స్టెన్లే హాల్ అనే ఆయన రచించినటువంటి పుస్తకం అనమాట అది. అయితే మరి ఈ kishoravasta కి ఉన్నటువంటి పేర్లు ఏంటంటే వసంత ఋతువుకి అవస్థ, అంటే జీవితంలో వసంతంలో అడుగుపెట్టేటటువంటి స్టేజీ అనమాట పదమూడు సంవత్సరాల నుండి. దీన్నే మనకి టీనేజ్ అని కూడా అంటారనమాట. దుఃఖీ అవస్థ, ఎందుకంటే ఆ వయసులో వాళ్ళకి ఆ టీనేజ్లో ఏంటంటే ఎటు వెళ్ళాలో ఏంటో తెలియదు అనమాట. రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. అట్లాగే ఇంట్లో పెద్దవాళ్ళతోటి సంప్రదించకపోవడం, ఫ్రెండ్స్కి వాల్యూ ఇవ్వడము, వాళ్ళు చెప్పినటువంటి దారిలో వెళ్ళడము. ఈ స్టేజీలో ముఖ్యంగా ఫ్రెండ్స్ ఎలా నడుస్తారో వాళ్ళ యొక్క ప్రవర్తన బట్టి వీళ్ళు కూడా మారిపోతూ ఉంటారనమాట. బిహేవియర్ మారిపోతూ ఉంటుంది. వాళ్ళ సలహాలు తీసుకుంటారు, వాళ్ళు చెప్పినట్టు చేస్తారు, అదే కరెక్ట్ అనుకుంటారు అనమాట.
ఇంకా ఏంటంటే ఈ స్టేజీలోకి వచ్చేటప్పటికి భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఫ్యూచర్ ఏంటి, మనం ఏ రంగంలోకి వెళ్ళాలి, దేంట్లో స్థిరపడాలి, మనం స్టాండర్డ్ అవ్వగలమా లేదా, అది ఏంటని టెన్షన్తో ఉండేటటువంటి అవస్థ. ఇంకా ఏంటంటే విద్రోహం అవస్థ, విద్రోహం చేసేటటువంటి అవస్థ అన్నమాట. చూడండి, ఈ అన్ని వీటన్నిటితోటి అతడు చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా మరి ముఖ్యంగా ఏంటంటే మాదక ద్రవ్యాలకి అలవాటు పడి చెడు సహవాసాలకి లోనయ్యేటటువంటి స్టేజీ ఏంటంటే kishoravasta అనమాట. దీన్ని బంగారు బాటగా మార్చుకున్న ఇదే స్టేజీ, నాశనం చేసుకున్నా కూడా ఇదే స్టేజీ అనమాట. అందుకని దీన్ని ఏమన్నారంటే వసంత ఋతువుకి అవస్థ అన్నారు, దుఃఖీ అవస్థ అన్నారు, ఉలజనంకి అవస్థ అంటే అన్ని సమస్యల్లో చిక్కుకొని ఉంటాడనమాట. అత్యంత జటిల్ అవస్థ, అతి కష్టమైనటువంటి స్టేజీ ఏదంటే kishoravasta అనమాట. అమూర్త చింతనకి అవస్థ. ఇంకా దైవారాధన అటు ఆలోచనలు కూడా వెళ్తూ ఉంటాయి. విద్రోహి ఉమ్రో, విద్రోహం చేసేటటువంటి వయసు అనమాట. స్వర్ణకాల్ అంటే గోల్డెన్ పీరియడ్ అని కూడా కిషోరావస్థనే అంటారు. స్వర్ణకాల్ కిస్ అవస్థకు కహతే హై అంటే kishoravasta కో కహతే హై. దుఃఖీ అవస్థ కిస్ అవస్థ హై అంటే kishoravasta. అత్యంత జటిల అవస్థ kishoravasta. ఇట్లా వసంత ఋతువుకి అవస్థ అంటే kishoravasta అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఫస్ట్దేమో ఆదర్శకాలు, రెండోదేమో అనోకాకాలు, ఇదేమో వసంత ఋతువుకి అవస్థ అనమాట. అలా ఒకటి ఒకటి మీరు కంపారిజన్ చేసుకుంటూ చదువుకుంటే ఇవి చాలా ఈజీగా గుర్తుంటాయి. మరి ఇప్పుడు వీళ్ళలో వచ్చేటటువంటి మార్పులు ఏంటంటే ఇప్పుడు మనం చాలా చెప్పుకున్నాము, అవి ఒకసారి చూద్దాం. లड़कों का हार्मोनल परिवर्तन के कारण गुस्सा और चिड़चिड़ाहट बढ़ जाता है. ఈ పిల్లల్లో హార్మోన్స్ తేడా రావడం మూలాన వాళ్ళు కోపంగా ఉంటారు, చిరాగ్గా కూడా ఉంటారన్నమాట. మాతాపిత సే బడ్కర్ మిత్రోం పర్ జ్యాదా భరోసా రహతా హై. తల్లిదండ్రుల కంటే కూడా ఫ్రెండ్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తారనమాట. కిషోర్ की वाणी में कर्कशता, किशोरी की वाणी में కోమలత తథా మిఠాస్ ఆ జాతి హై. కిషోర్ అంటే బాయ్స్ అనమాట. బాయ్స్ యొక్క మాటల్లోనేమో కర్కశత్వం వస్తుంది, గర్ల్స్ యొక్క మాటల్లో అయితేనేమో చక్కగా కోమలత్వము తీయదనము వస్తాయంట ఈ స్టేజీలో, ఇది కిషోరావస్థలో అన్నమాట. काल्पनिक जगत में विचरण करते हैं, प्रवृत्ति अंतर्मुख रहती है, साहित्य कला एवं संगीत के प्रति रुचि होती है. వీళ్ళంతా కూడా ఊహాల్లోకాల్లో అన్నీ సాధించేసినట్టుగా ఊహించుకుంటూ ఉంటారు. దివాస్వప్నం పగటి కళ్ళకంటూ ఉంటారనమాట. తర్వాత వీళ్ళ ఆలోచన అంతా కూడా అంతర్ముఖంగా ఉంటుంది. సాహిత్యము, కళలు, సంగీతం అంటే ఈ స్టేజీలో వాళ్ళు బాగా ఇష్టపడుతూ ఉంటారు.
మరి kishoravasta గురించి ఎవరెవరు ఎటువంటి డెఫినేషన్స్ ఇచ్చారంటే స్టెన్లే హాల్ కే అనుసార్ kishoravasta బడే సంఘర్ష తుఫాన్ వా విరోధికి అవస్థ హై. స్టెన్లే హాల్ ఏమన్నారంటే kishoravasta అనేది తుఫాన్, సంఘర్షణ, విరోధించేటటువంటి స్టేజీ. తుఫాన్కి అవస్థ కౌన్సీ హై అంటే kishoravasta అన్నమాట. ఇంకా ఈయన ఇంకొకటి కూడా చెప్పారు ఏంటంటే kishoravasta మే శారీరక, మానసిక వా సామాజిక వికాస్ అచానక్ హోతా హై. ఈ కిషోరావస్థలోనే శారీరకంగా, మానసికంగా, సామాజికంగా అభివృద్ధి అనేది సాధిస్తారనమాట. కిల్ పైట్రిక్ అని ఆయన ఏమన్నారంటే kishoravasta జీవన్ కా సబ్సే కఠిన కాల్ హై. kishoravasta జీవితంలో అన్నిటికంటే కూడా కఠినమైన కాలము అని చెప్పి కిల్ పైట్రిక్ అన్నారు. వ్యాలంటైన్ ఏమన్నారంటే kishoravasta అపరాధికి ఏక్ నాజుక్ అవస్థ రహా హై. ఇదేంటంటే నేర ప్రవృత్తి అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పామన్నమాట. అదే వ్యాలంటైన్ గారు చెప్పారనమాట. ఇప్పుడు ప్రముఖ విశేషతలు ఏమున్నాయంటే లంబాయి వా వికాస్ కా సర్వాధిక వృద్ధి హోతీ హై. హైట్ కానీ అభివృద్ధి, బాడీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. మానసిక వికాసమే తీవ్ర వృద్ధి, మానసికంగా ఆలోచించే శక్తి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కామశక్తికి పరిపక్వత హోతీ హై. కామశక్తి కూడా ఈ టీనేజీలో ఎక్కువగా ఉంటుందన్నమాట. నషాకి ఓరు ఉన్ముక్త హోతీ హై. మత్తు పదార్థాల వైపు ఆకర్షించబడుతూ ఉంటారు. దివాస్వప్న దేఖ్నే లగ్తా హై. పగటి కలలు కంటూ ఉంటారు అనమాట. విషమలింగ ఆకర్షణ పాయా జాతా హై. వేరే జెండర్ వాళ్ళతోటి ఆకర్షణలో ఉంటారనమాట. అంటే లవ్ అఫైర్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట ఈ స్టేజీలో. స్వతంత్రతకి భావన, ఎవరు కూడా ఎవరికి తలొంచి ఉండాలనుకోవచ్చు, ఎవరికి వాళ్ళు నేనే స్వతంత్రం, నేనే గొప్ప అనుకుంటూ ఉంటారన్నమాట ఈ స్టేజీలో. ఈశ్వర వా ధర్మమే ఉపాసన వా ఆస్థ. భగవంతుడన్నా మతమన్నా కూడా ఎక్కువ అభిమానిస్తూ ఉంటారనమాట. ఆ మార్గంలో నడుస్తూ ఉంటారు. కాల్పనిక దునియామే రహతా హై. ఊహాలోకాల్లో జీవిస్తూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా kishoravasta యొక్క లక్షణాలు అన్నమాట. ఇక్కడ మీకు ప్రాక్టీస్ కూడా కొన్ని క్వశ్చన్స్ ఇచ్చాము, అయితే సింపుల్గా చెప్పేసుకుందాము దీంట్లోనే. किस अवस्था में प्रारंभिक वर्षों में सामाजिक భావన కా అభావ్ హోతా హై. సామాజిక భావన లోటు ఎక్కడ ఉంటుంది, ఏ స్టేజీలో ఉంటుందంటే shaisavaavasthaలో. shaisavaavasthaలో సామాజిక సామాజికానికి సమాజానికి దూరంగా ఉంటారు కాబట్టి అతని సమాజం ఏంటి అంటే పరివారం అన్నమాట. కాబట్టి సామాజిక భావన కా అభావ్ ఎక్కడ ఉంటుంది అంటే shaisavaavasthaలో ఉంటుందన్నమాట. కిస్ అవస్థ మే నైతిక భావన కా అభావ్ హోతా హై. నైతిక విలువలు ఎక్కడ తక్కువగా ఉంటాయంటే నైతిక భావనలు, అది కూడా shaisavaavastha, అతనికి ఆలోచన శక్తి ఉండదు కాబట్టి. తర్వాత వ్యాలంటైన్ నే కిస్ కాల్ కో సీఖనే కా ఆదర్శ కాల్ కహా హై. వ్యాలంటైన్ ఏ స్టేజీని సీఖనే కా ఆదర్శ కాల్ అన్నారు అంటే shaisavaavasta. shaisavaavasthaలో ఎక్కువ నేర్చుకునేటటువంటి శక్తి ఉంటుంది అని చెప్పారన్నమాట.
ప్రారంభిక విద్యాలయ ఆయు ప్రారంభిక విద్యాలయ ఆయు ఏ అవస్థ అంటే సిక్స్ టు ట్వెల్వ్ అంటే బాల్యావస్థలో ఉంటుందన్నమాట. స్ఫూర్తి అవస్థ కహా జాతా హై. స్ఫూర్తి అవస్థ ఏ స్టేజీలో ఉంటుందంటే అది కూడా బాల్యావస్థలోనే అన్నమాట. బాలక శారీరక వృద్ధి కా వికాస్ కో ప్రభావిత కర్తే హై. పిల్లవాడి యొక్క శారీరక వృద్ధిని ప్రభావితం చేసేటటువంటివి ఏంటవి అంటే వంశానుక్రమం, వాతావరణం, కేవల వంశానుక్రమం, దోనం. హెరిడిటీనా అంటే వంశపారంపర్యంగా వచ్చేదా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల, కేవలం వంశానుక్రమేనా లేకపోతే రెండునా అంటే వంశానుక్రమం, వాతావరణం రెండు కూడా అతని శారీరక అభివృద్ధికి తోడ్పడుతూ ఉంటాయన్నమాట. రెండు కారణాలు ఒకటి. టోలీ నిర్మాణ की అవస్థ కిస్ కాల్ కో కహా జాతా హై. టోలీ గ్రూప్ సమూహం అన్నమాట. ఏ స్టేజీలో వస్తుంది అంటే బాల్యావస్థలో అన్నమాట. बालक के निम्न में से कौन सा सामाजिक संपर्क का स्रोत सबसे प्रारंभिक और सबसे अधिक चलने वाला है? పిల్లవాళ్ళలో ఏ సామాజిక సంపర్కము అన్నిటికంటే స్టార్టింగ్లో వస్తుంది అంటే శిక్షక, పరివార, సహకర్మి, మిత్రుడు. అంటే పరివార, అతని shaisavaavasthaలో పరివారతోటే సామాజిక సంబంధాలు ఉంటాయన్నమాట. కిస్ ఆయు కాల్ మే బచ్చే అప్నే కెరియర్ కే ప్రతి దుఃఖీ హోతా హై. తన కెరియర్ గైడెన్స్ గురించి ఏ స్టేజీలో బాధపడతాడు అంటే kishoravasta అన్నమాట. kishoravasta బడే సంఘర్ష, తనావ్, తుఫాన్ ఔర్ విరోధి అవస్థ కౌన్ కహా హై. ఎవరన్నారంటే ఇది స్టెన్లే హాల్ అనే ఆయన అన్నారనమాట. kishoravasta బడే సంఘర్ష, తనావ్, తుఫాన్, విరోధికి అవస్థ అని చెప్పి. గంది అవస్థ కహా జాతా హై. గంది అవస్థ అని ఏ స్టేజీని అంటామంటే baalyavasta. అప్పుడు ఆటలు ఎక్కువగా ఆడుకుంటారు కాబట్టి మురికిలో తిరుగుతూ ఉంటారు అన్నమాట. కాబట్టి దీన్ని గంది అవస్థ అన్నాం. ఏక్ బాలక్ సామాజిక రూప్ సే పూర్ణతః వికసిత మానా జాయేగా యది వహ. ఒక పిల్లవాడు సామాజిక రూపంగా పరిపూర్ణత పరిపూర్ణ అభివృద్ధిని చెందాడు అంటానికి ఏది తార్కాణము అంటే విభిన్న ప్రकार के व्यक्तियों के साथ व्यवहार करना जानता है, अपने साथियों के बीच लोकप्रिय नहीं है, अपने परिवार के प्रति स्वस्थ संबंध नहीं रखता, वह अपना अधिकांश समय कंप्यूटर के साथ व्यतीत करता है. తన సమయ సమయాన్నంతా కంప్యూటర్తో గడిపేవాడు సమాజంలో పూర్తి అభివృద్ధిని చెందాడా, లేకపోతే కుటుంబంతో సంబంధాలు లేనివాడా, లేకపోతే స్నేహితులతో ఇష్టం లేనటువంటి వాడా, లేకపోతే విభిన్న ప్రకారక వ్యక్తి రకరకాల వ్యక్తులతోటి సరైనటువంటి వ్యవహారం చేసేవాడా? అంటే సమాజంలో పరిపూర్ణ అభివృద్ధిని చెందినవాడు ఎవరంటే విభిన్న ప్రకారక వ్యక్తియోं के సాత్ వ్యవహార్ కన్నా జాన్తా హై. ఎవరైతే రకరకాల వ్యక్తులతో వ్యవహరించడం తెలుసో అతనే పూర్ణతః వికసిత మానా జాతా హై. किस मनोविज्ञान ने बाल्यावस्था को మిథ్యా పరిపక్వత కా కాల్ కహా? మిథ్యా పరిపక్వత కా కాల్ అని ఎవరు చెప్పారు అంటే రాస్ అని ఆయన చెప్పారనమాట.
kishoravasta एक नया जन्म है, इसमें उच्चतर और श्रेष्ठतर मानव विशेषताओं का जन्म होता है। यह किसका कथन है? ఈ kishoravasta అనేది ఒక కొత్త జన్మ లాంటిది అని చెప్పి మనకి చెప్పారు కదా, వసంత ఋతువు అని చెప్పేసి. అయితే ఈ కొటేషన్ని ఎవరు చెప్పారు అంటే స్టెన్లే హాల్ అని ఆయన చెప్పారనమాట. భయ, క్రోధ్, ప్రేమ్ తథా పీడ నామక్ చార్ ముఖ్య సంవేగ్ శిశువు మే వికసిత్ హో జాతా హై. భయము, కోపము, ప్రేమ, బాధ అనేటటువంటి ఈ నాలుగు సంవేగాలు శిశువులో ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే దో వర్ష తక్, రెండు సంవత్సరాల వరకు అన్నమాట. దీంట్లో నేను ఆప్షన్స్ చదవలేదు, ఎందుకంటే టైం ఎక్కువ అవుతుందని చెప్పేసి. మీరు ఈ క్వశ్చన్ పేపర్లో చూసి ఆప్షన్స్ కూడా మీరు చూసుకొని ఆన్సర్ పెట్టుకోండి. ఎందుకంటే ఈ లెసన్ ఇప్పుడే చెప్పాం కాబట్టి అందుకని ఆప్షన్స్ ఏం చదవకుండా గబగబా ఈ ఆన్సర్స్ మాత్రం చదివేశాను, మళ్ళీ ఇంకొక వీడియో ఎందుకు అని చెప్పేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేస్తే ఎక్కువ మంది ఇంకా ఈ వీడియోని చూసే అవకాశం ఉంటుంది, మీ బోటి వాళ్ళకి ఉపయోగపడుతుందన్నమాట. అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మన ఛానల్లో హిందీకి సంబంధించినటువంటి వ్యాకరణము, సాహిత్యము, అలాగే స్కూల్ సబ్జెక్ట్ కంటెంటు, ఇంకా సైకాలజీకి సంబంధించినటువంటి అన్ని వీడియోలు కూడా, వర్ణమాల అలాంటివన్నీ వీడియోలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీకు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఆల్ the best అందరికీ. Thank you, I love you.